ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, మీకు దూరంగా ఒక అందమైన ఇల్లు చూపిస్తున్నాను, చూశారు కదా. ఇటుపక్క గుడి గోపురాలు కనబడుతున్నాయి. అది ఆల్రెడీ మీకు చిన్నది చేసి పెట్టాను. ఆ గుడికి ఎదురుగానే ఈ మండువా హౌస్ ఉంటుంది. ఈ హౌస్లో చాలా పెద్ద సినిమాలు, కొత్త సినిమాలు, పాత సినిమాలు, చాలా సినిమాలు షూటింగ్ జరిగాయి. ఆ సినిమాలు మీరు ఎవరైనా చూసుంటే ఆ ఇల్లును గుర్తుపట్టి ఎక్కడుంది ఏంటని చెప్పండి. ఇది సినిమా షూటింగ్లు జరిగే మండువా హౌస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం మొక్కలన్నీ గాలికి ఊగుతున్నాయి. మా ఫ్రెండ్స్ నేను వీడియో తీస్తుంటే జోక్ చేస్తున్నారు, నవ్వు వచ్చింది. ఇది ఆ మండువా హౌస్ ఇంటి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇంటి ఎంట్రన్స్ ప్లస్ మండువా హౌస్కి నాలుగు పక్కల చూపిస్తాను. వెనక పక్క మాత్రం ఇంకొక కొత్త సెటప్ ఉంది, ఇది అది కూడా చూపిస్తాను మీకు. ఇది Manduva house entrance interior interior అంటే చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటీరియర్ లోపల వర్క్ జరుగుతుంది, సెటప్ రెడీ చేస్తున్నారు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఆ డైరెక్టర్ గారు ఇట్లా ఉన్నారు, కెమెరామెన్ ఉన్నాడు, లైటింగ్ సెట్ చేస్తున్నారు, అందుకే లోపల చూపించట్లేదు. ఇది ఇంటి ముందు ప్లస్ ఇది సౌత్ సైడ్ మొత్తం బాయి నా వెనకాల, ఇదంతా సౌత్ సైడ్ అనమాట. ఈ సౌత్ సైడ్లో నుంచి మళ్ళీ బయటికి వెళ్ళి కూడా చూపిస్తాను చూడండి. చాలా బ్యూటిఫుల్గా రెడీ చేశారు. చాలా సినిమా షూటింగ్లు జరిగినాయి ఫ్రెండ్స్ ఇందులో. ఇది వచ్చి సౌత్ సైడ్ బయటకు వచ్చాను, మండువా హౌస్లోంచి బయటకు వచ్చి ఆ బయట సైడ్ నుంచి మళ్ళీ అటు ఎక్స్టీరియర్ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది ఇది. మొత్తం పూల మొక్కలు. ఈ మండువా హౌస్ ఇటు సైడ్ గేట్ అనమాట. ఇది బయటికి బయటకు వచ్చే గేటు, ఇంట్లో నుంచి బయటకు వచ్చే గేటు. అదేమో మండువా హౌస్లోకి ఎంటర్ అయ్యే గేటు. మళ్ళీ నేను ఆ మండువా హౌస్ పోర్టికోలోకి వచ్చి ఆ పోర్టికోలో నిలబడి చూపిస్తున్నాను మీకు చూడండి. పైన ఓన్లీ ఫ్రేమ్ వేసి ఫ్రేమ్ పైన రేకులు వేశారు ఫ్రెండ్స్. ఇది ప్లాస్టిక్తో చేసిన పెంకుల టైప్ రేకులు అనమాట. అవి చాలా బాగున్నాయి. మొత్తం గోడలకు కూడా ముగ్గులు వేసి చాలా అద్భుతంగా ఉంది. మండువా హౌస్ లోపల సెటప్ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎత్తడి కుందులు గిట్లా పెట్టి ఏదో పెద్ద సినిమా జరుగుతుంది ఒకటి, ఆ టెంపుల్లో జరుగుతుంది. అదే టెంపుల్ లొకేషన్ నుంచి ఇందులోకి షిఫ్ట్ అవుతున్నారు అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ ఇది వచ్చేటప్పటికి మళ్ళీ ఇంటి ముందు భాగం, ముందు భాగంలో లైట్ మ్యాన్లు మొత్తం లైటింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ మోసుకెళ్తున్నారు లోపలికి. ఎందుకంటే మొత్తం లోపల నైట్ షూట్ ఉందంట. నైట్ షూట్ పర్పస్లో మొత్తం సెటప్ రెడీ చేస్తున్నారు. నేను మళ్ళీ ఈ పక్కకు వచ్చాను, నార్త్ సైడ్ వచ్చాను. నార్త్ సైడ్ నిలబడి చూపిస్తున్నాను మీకు. చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసి పెట్టారు ఫ్రెండ్స్ ఇది ఇల్లు. ఇది చాలా షూటింగ్స్ జరిగాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక పెద్ద హీరో షూటింగ్ జరుగుతుంది. అది అది మీరు అసలు చాలా పెద్ద హీరో అనుకో, ఆయన జరుగుతుంది కానీ మేము చెప్పకూడదు, అట్లా చెప్తే బాగోదు అనమాట. నేను మళ్ళీ ఆ ఇంటికి వెనక పక్కకు వచ్చాను. వెనక పక్క మొత్తం మళ్ళీ ఇదంతా వెనక పక్క నుంచి చూపిస్తున్నా. ఆ వెనక భాగాన్నే ఇంకొకటి ఇక్కడ మంచు కొండలాగా పెద్దది ఐలాండ్ లాగా సెటప్ వేశారు ఫ్రెండ్స్. అది అది సినిమాలో అసలు మీరు చూస్తే ఊహించడానికి కూడా అందనంత గ్లామర్గా చూపిస్తారు. అది ఒక పెద్ద ఐలాండ్ లాగా చూపిస్తారు. అది ఆ ఐలాండ్కి ఇంటి వెనక భాగానికి కనెక్ట్ అయ్యేటట్టు చేసి పెట్టారనమాట. మళ్ళీ ఇంటి వెనక భాగం ఇది, ఇంటి వెనక భాగం గెటప్ చేంజ్ చేసి పెట్టారు. ఇక్కడ నుంచి చూస్తే ఏదో ఒక ఫారెన్లో ఉన్న విల్లా లాగా కనబడుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసి పెట్ట చేశారు ఫ్రెండ్స్. ఇది చూస్తే అసలు మీరు నమ్మరు. సినిమాలో చూస్తే మాత్రం ఇది ఇక్కడ హైదరాబాద్లో షూటింగ్ జరిగిందా అంటే ఎవరు నమ్మరు, అంత అద్భుతంగా రెడీ చేశారు. ఆ వెనకాల చూశారుగా మొత్తం బొక్కలు బొక్కల కింద పాండ్ల లాగా పెట్టారు. అదంతా ఒక బ్యూటిఫుల్గా చూపిస్తారు మూవీలో మాత్రం. ఇది ఆ ఇంటికి వెనక భాగాన్నే కరెక్ట్గా కనెక్ట్ అయ్యేటట్టు చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి మన హైదరాబాద్లోనే ఒక దగ్గర సెట్ చేశారు. ఇది చాలా అద్భుతంగా ఉంది మండువా హౌస్. మండువా హౌస్లోని లోపల భాగం కూడా చూపించవచ్చు, కానీ లోపల మొత్తం సెట్కి సంబంధించి సెటప్ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్ నైట్ షూట్కి. ఎందుకంటే ఇది పెద్ద రిచ్ సెటప్ అనమాట. కెమెరామ్యాన్ ఉన్నాడు, ఆర్ట్ డైరెక్టర్ గారు ఉన్నారు, ఆర్ట్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు చూస్తే అబ్జెక్షన్ చేస్తారు. అందుకోసమని నేను లోపలికి వెళ్ళట్లేదు. ఓన్లీ బయట పక్క నుంచి కిటికీల్లోంచి మీకు లోపలికి చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్. ఈ హౌస్ వెనకాలే మళ్ళీ ఇప్పుడు ఆ వైట్ కలర్లో వేసిన సెటప్ ఉందన్నమాట. అది చాలా అద్భుతంగా ఉంది friends. Thank you for watching. Thank you friends. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.